మీరు చూసుకోవచ్చు, 5 కాయలు ఉన్నాయి. 1, 2, 3, 4, 5, 6, 6 కాయలు ఉన్నాయి ఒక్కొక్క కొమ్మకు. అలాంటి 18, 19 కొమ్మలు ఉన్నాయి. 18, 19 కొమ్మలు అంటే అప్రాక్సిమేట్గా 90 నుంచి 100 కాయలు ఒక చెట్టుకున్నాయి. ఈ చెట్టు ఇంత హైట్ నుంచి నాకన్నా పై వరకు అవుతుంది చెట్టు. కాయలు కూడా సైజు జామకాయ అంత అవుతుంది. దాని ద్వారా రైతుకు పత్తి ఎక్కువ వస్తుంది, గింజలు బరువు వస్తాయి. దాంతో రైతుకు దిగుబడి అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు ఈ పత్తిలో ఖర్చు ఎంత అయిందంటే దాదాపు ఒక 5,000 అంటే సగం అయింది. ఇంకో 2,500 ఖర్చు అవుతుంది. 2,500 ఖర్చు అయింది ఇప్పుడు రైతుకు. అడుగు మందు వేసిండు అంతే, ఇందులో ఏమి వేయలే. అడుగు మందులో బోస్రా కలిపేసిండు. అది పక్కా ఆర్గానిక్ కాబట్టి మంచి రిజల్ట్ చూపిస్తున్నది. నెక్స్ట్ ఇప్పుడు ఓలీఫ్ గ్రో మ్యాజిక్ అనేది స్ప్రే చేస్తారు రేపు. తర్వాత ఇప్పుడు అది స్ప్రే చేసిన తర్వాత వారం రోజులకు మళ్ళీ వీడియో తీస్తాను. ఆ స్తంభం కనబడుతుందండి, ఆ టవర్. ఈ టవర్ దగ్గర ఉండే తీస్తాను. అటు టవరు, ఇటు రైస్ మిల్, ఈ రెండింటి మధ్యలోనే వారం తర్వాత మళ్ళీ వీడియో తీస్తాను. కాయ సైజ్ చూడండి, చూపిస్తాను నేను. ఒక్కో దగ్గర అయింది కాయ. చూడండి కాయ ఎంత ఉంది సైజు చూసుకోవచ్చు మనం. ఇక్కడ కనిపిస్తుందండి కాయ. మన పిల్లలు ఆడుకునే గోలికాయ, పెద్ద గోలికాయ లాగున్నది సైజు. ఈ ఓలిఫ్ గ్రో మ్యాజిక్ కొట్టిన తర్వాత ఈ కాయ సైజు అనేది మారిపోతుంది. దాని ద్వారా రైతుకు ఎక్కువ దిగుబడి అనేది వస్తుంది. మీకు కూడా ఒకసారి చూడాలి అనిపిస్తే మాత్రము నన్ను కాంటాక్ట్ చేయండి. నా నెంబరు స్క్రీన్ పైన ఇస్తాను, ఇప్పుడు చెప్తాను చూసుకోండి. 8897286104 ఇది నా కాంటాక్ట్ నెంబర్ అండి. చూడండి ఒకసారి వేసి చూడండి. ఎప్పటి నుంచో మీరు ఫర్టిలైజర్ కెమికల్ మందులు వేస్తున్నారు. ఒక్కసారి ఈ నేను ఇచ్చే మందులు వేసి చూడండి, దానికి దీనికి తేడా తెలుస్తుంది. మీకు దిగుబడి ఎట్లా వచ్చేది కూడా అర్థమైపోతుంది. ఓకే, thank you అండి. Thank you all.